పితా, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సోదరి సోదరులారా, దేవుని బిడ్డలారా, ప్రభునకు మిక్కిలి ప్రియులైన దైవ సంఘమా, ఈరోజు ప్రత్యేక విధంగా మరి దేవుని మందిరాన్ని గూర్చి మాట్లాడుతూ దేవుని మందిరాలకు వచ్చే బిడ్డలు ఎలాంటి మోకాలు వేస్తే దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకుంటామో తెలియజేస్తోంది. రాజుల మొదటి గ్రంథంలో ఎనిమిదో అధ్యాయంలో సొలొమోను మహారాజు గొప్ప మందిరాన్ని నిర్మించాడు. మందిర ప్రతిష్ట కొరకై అంతమందిని, వేలాది మంది ఇజ్రాయేలీలందరూ కూడుకొని ఉండగా ఆయన మోకరించి గొప్ప ప్రార్థన చేశాడు. అలాగే దానియేలు రోజుకి మూడు సార్లు యెరూషలేము వైపు తన కిటికీని తెరిచి మోకరించి ప్రార్థించినట్లుగా మనం చదువుతూ ఉన్నాం. ప్రార్థనకి ఎంతో ప్రాముఖ్యత ఉంది పరిశుద్ధ గ్రంథంలో. మార్కు సువార్త మొదటి అధ్యాయం నలభయో వచనంలో ఓ కుష్ఠరోగి యేసు ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు ముందు మోకాళ్ళూని, ప్రభువా నీకిష్టమైతే నన్ను బాగు చేయి అని అర్థించాడు. అప్పుడు యేసు ప్రభు అతని మీద జాలిపడి, నాకిష్టమే, శుద్ధుడవు కమ్ము అని అతన్ని తాకి శుద్ధి చేశాడు. మరి ఈరోజు మూడు మోకాళ్ల ప్రస్తావన మార్కు సువార్తలో ధ్యానం చేస్తూ ఉన్నాం. ఇది మొదటి మోకాలు. మార్కు సువార్త మొదటి అధ్యాయం నలభయో వచనములో ఈ కుష్ఠరోగి ప్రభు ముందు మోకరిల్లి ఎంతో దీనతతో మరి తనకొచ్చినటువంటి రోగాన్ని బట్టి తీవ్ర వేదనలో ఉన్న అతను ప్రభువా అంటూ గోజాడి మోకరించి ప్రభుని అర్థించినప్పుడు యేసయ్య అతని మీద జాలిపడ్డాడు. మీరు నేను మరి యేసు ప్రభు మందిరములో అడుగుపెట్టి ఆయన సన్నిధిలో మోకరించి, ప్రభువా నా కుటుంబము, నా బిడ్డలు, నా ఆర్థిక స్థితిగతులు, నా సాతాను పీడలు, వీటన్నిటి నుండి మరి దీవించి ఆశీర్వదించిన ఆయన, నా బిడ్డలను దీవించు, నా కుటుంబాన్ని దీవించు, నా పాడి పంటలను దీవించు, ఆశీర్వదించని ఇష్టమైన మోకాలేసి ప్రార్థిస్తే మనం దీవించబడతాం. ఇక రెండవ మోకాలు మార్కు సువార్తే పదో అధ్యాయం పదిహేడవ వచనంలో అత్యాశ మోకాలు. ఓ ధనవంతుడైన యవనస్తుడు ప్రభు దగ్గరకు వచ్చి మోకాళ్ళుని, ప్రభువా నిత్యజీవం పొందాలంటే నేనేం చేయాలని అడిగాడు. అతని యొక్క విధేయతను చూసి ప్రభు అన్నాడు, నాయనా నీవు నిత్యజీవం పొందాలంటే మోషే ధర్మశాస్త్రం నీకు తెలుసా అని, దేవుని ఆజ్ఞలు నీకు తెలుసా అంటే తూచా తప్పకుండా అన్నిటినీ పాటిస్తున్నానయ్యా, ఆజ్ఞలన్నీ తెలుసు అన్నాడు. అయితే నువ్వు ఇంకొకటి చేయాల్సింది ఉంది అన్నాడు. ఏంటి ప్రభు అని అడిగినప్పుడు, వెళ్ళి నీ ఆస్తినంతా అమ్మి బీదలకు దానం చేసి నన్ను వెంబడించు అన్నాడు. అతను చివాలున మోకరించిన వాడల్లా లేచి వెళ్ళిపోయినట్లుగా మనం ఈ మార్కు సువార్త పదో అధ్యాయం పదిహేడో వచనంలో చూస్తూ ఉన్నాం. ఎందుకు వచ్చాడు, ఎందుకు మోకరించాడు అంటే తనకున్న ఆస్తిపాస్తులు మరింతగా పెరుగుతాయేమో, ప్రభు దీవిస్తే మరింత ధనవంతుణ్ణి అవుతానన్న ఒక దురాశతో దేవుని సన్నిధిలో మోకరించాడు. మన మోకాలు దురాశతో కూడినదై అత్యాశతో కూడినదై ఉండకూడదు అని ఈ సంఘటన మనకి పాఠం నేర్పిస్తోంది. ఈ ఆత్మీయ పాఠము ద్వారా మన మోకాలు అత్యాశతోనో దురాశతోనో దేవుని సన్నిధిలోనికి రాకు, దేవునికి ఇష్టమైన మోకాలు వేయమని నేర్పిస్తోంది. ఇక మూడవ మోకాలు మార్కు సువార్తే పదిహేనో అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ప్రభుని బంధించారు గెత్సెమని తోటలో. ఆరుసార్లు ఆయన ఆ, తీర్పునకు లోనయ్యాడు. అన్నా కైఫాలు, హెరోదు రాజు, మళ్ళీ పిలాతు యొద్దకు. ఈ క్రమంలో పిలాతు యొద్ద ఆయన వస్త్రాలన్నీ తీసివేసి కొరడాలతో కొడుతూ రాణువారు సైనికులు, రోమా సైనికులు ఆయనని మరి హేళన చేస్తూ ఉన్నారు. మోకరిల్లి యూదుల రాజును అన్నావు కదా, యూదుల రాజా అంటూ నీకు శుభము అంటూ ఆయనని హేళన చేస్తూ ఎగతాళిగా మోకాళ్ళు వేసి ఆయన్ని అపహసించారు. వేదన పడుతూ యేసయ్యా ప్రార్థన చేయంగా కారిన చెమటే రక్తధారలై నేల మీద పడెను, అయ్యో నేల మీద పడెను. దేవుని చిత్తం నెరవేర్చా బాధలు ఎన్నో పడ్డాడు, ప్రార్థనలోనే ఆయన దైవ బలాన్ని పొందాడు. దెబ్బలు తిట్లు అనుభవించిన తండ్రి మాట నెరవేర్చాడు. వేదన పడుతూ యేసయ్యా ప్రార్థన చేయంగా కారిన చెమటే రక్తధారలై నేల మీద పడెను. యేసే మనకు ఆధారం, యేసే మనకు సౌభాగ్యం, యేసే మనకు కోటరా, యేసే మనకు బాటరా, యేసే మనకు రక్షకుడు, యేసే జీవన పోషకుడు. యేసే మన రక్షకుడు. ఆయన మాట మనకు బాట. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు అని పరిశుద్ధ గ్రంథములో మనం చదువుతూ ఉన్నాం. ఆయన వాక్యానికి లోబడితే ఆయన వాక్యం మనల్ని సక్రమమైన మార్గంలో నడిపిస్తుంది. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, దివారాత్రములు దేవుని వాక్యమును పారాయణము చేయి నరుడు ధన్యుడు అంటూ కీర్తనలో, మొదటి కీర్తనలో మనం చదువుతూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డ యవనస్తులారా, మరి బాలబాలికలారా, ప్రభు సన్నిధికి వద్దాం. ప్రభుకి ఇష్టమైన మోకాలు వేసి ప్రార్థన చేద్దాం. పౌలు గారు ఫిలిప్పీలకు రాస్తూ రెండో అధ్యాయం తొమ్మిది, పది, పదకొండు వచనాలలో, అందువలననే దేవుడు ఆయనను అత్యున్నత స్థానమునకు లేవనెత్తి అన్ని నామముల కంటే ఘనమగు నామమును ఆయనకు ప్రసాదించెను. అందువలననే పరలోక, భూలోక, పాతాళ లోకములయందలి సమస్త జీవులను క్రీస్తు నామమునకు మోకాలు వంచి వినతులు కావలేను. పితయగు దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ప్రతి నాలుక ప్రకటించవలెను. హల్లెలూయా, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, సర్వోన్నతుడైన దేవ, అయ్యా, ఈరోజు నీ ముందు ఇష్టమైన మోకాలేయమని మాకు వాక్యం ద్వారా నేర్పిస్తూ ఉన్నారు. ఈరోజు మేము నేర్చుకుంటున్న ఈ ఆత్మీయ పాఠములో నీకు ఇష్టమైన మోకాలు వేస్తే మా రోగాలు నయమవుతాయని, మా కుటుంబాలు దీవించబడతాయని, మా బిడ్డలు ఆశీర్వదింపబడతారని మీరు నేర్పిస్తూ ఉన్నారు. అత్యాశ మోకాలో లేదా ఎగతాళి మోకాలో మందిరాలకు వచ్చి మేము వేయకుండాను మమ్మల్ని కాపాడండి నాయన. నీ ఆత్మశక్తితో నింపండి, నీ బలముతో నింపండి. మేమైతే మీ అందు విశ్వాసము కలిగిన బిడ్డలమై, రక్షణ పొందిన బిడ్డలమై, విశ్వాస వీరులుగా వర్ధిల్లే భాగ్యాన్ని దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మమ్మందరినీ దీవించి ఆశీర్వదించమని మీ కుమారుడును మా నాథుడునైన యేసుక్రీస్తు ప్రభు వారి అతిశ్రేష్టమైన నామములో వినయంగా బతిమాలి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. దేవుడు మనందరినీ దీవించుగాక, ఆమేన్. Subscribe Mid Studios. God bless you all.